అందరికీ నమస్తే. అన్నం వండి వాడ్చేటప్పుడు గంజిని బయట పడేస్తున్నారా? అస్సలు పడేయకండి. ఎందుకంటే వాటిని మనము ఫర్టిలైజర్గా ఇంకా పెస్టిసైడ్గా మొక్కలకి చక్కగా ఇవ్వచ్చు. అది ఎలాగో తెలుసుకుందాం. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఈ గిన్నెలో గంజి ఉందండి. నేను మార్నింగ్ కలెక్ట్ చేసి పెట్టుకున్నాను. ఈవినింగ్ కల్లా మొక్కలకి అనేది ఇస్తున్నాను. అది ఎలా ఇస్తున్నానో తెలుసుకుందాం. గంజిని మనం పెస్టిసైడ్గా ఫర్టిలైజర్ కూడా వాడుకోవచ్చు. ఇప్పుడు నేను మొక్కలకి ఫర్టిలైజర్ రూపంలో ఎలా ఇవ్వాలో చెప్తాను. ఇక్కడ గంజిలో ఇలా లేయర్గా వస్తుంది కదా, అంటే మీగడ కడుతుంది కదా, ఇది కూడా చక్కగా మొక్కలకి ఇవ్వచ్చండి. గంజిలో చాలా రకాల మంచి న్యూట్రియంట్స్ ఉంటాయన్నమాట. ఇందులో కార్బోహైడ్రేట్స్ ఉంటుంది, ఇంకా లాక్టోబాసిలి అనే బ్యాక్టీరియా ఉంటుంది. మట్టికి మనం ఇది ఇచ్చినప్పుడు మట్టిలో ఉండే బ్యాక్టీరియా అనేది చక్కగా డెవలప్ అవుతుంది కాబట్టి వీటిని బయట అస్సలు పడేయకండి. చక్కగా వాటర్లో వేసి డైల్యూట్ చేసి మొక్కలకి అనేది ఇవ్వచ్చు. ఎలా ఇవ్వాలంటే మార్నింగ్ కలెక్ట్ చేసుకున్న గంజి కాబట్టి ఈవినింగ్ కల్లా ఇస్తున్నాం కాబట్టి వన్ is to one రేషియోలో వాటర్ డైల్యూట్ చేసి మొక్కలకి అనేది ఇవ్వచ్చు. మీరు కావాలంటే వీటిని ఫర్మెంట్ చేసి కూడా ఇవ్వచ్చు అనమాట. అంటే టూ టు త్రీ డేస్ వరకు ఫర్మెంట్ చేసి కూడా ఇవ్వచ్చు. అప్పుడు ఏం చేస్తారంటే వీటికి మూడు నుంచి నాలుగు రెట్లు నార్మల్ వాటర్ని కలుపుకొని ఆ తర్వాత మొక్కలకి అనేది ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా సాయిల్ కొంచెం డ్రైగా ఉన్నప్పుడు ఇవ్వండి. ప్రతి ఒక్క మొక్కకి మీరు ఇవ్వచ్చు. ఆకుకూరల దగ్గర నుంచి ఇండోర్ అవుట్డోర్ ప్లాంట్స్ అన్నిటికీ ఇవ్వచ్చు. కాకపోతే సక్యులెంట్స్కి మాత్రం అవాయిడ్ చేయండి. ఇక్కడ కొంతమందికి డౌట్ వస్తుంది కదా, మేము అన్నం వండుకునేటప్పుడు ఉప్పు వేస్తామండి, మరి ఉప్పు వేసిన గంజిని మొక్కలకి ఇవ్వచ్చా అని అడుగుతూ ఉంటారు కదా. ఇవ్వచ్చండి. ఒకవేళ ఉప్పు వేసుకునే వాళ్ళైతే మాత్రం కొంచెం వాటర్ అనేది టూ టు త్రీ టైమ్స్ ఎక్కువగా కలుపుకొని ఆ తర్వాత మొక్కలకి అనేది ఇవ్వండి. బియ్యం కడిగి నీళ్ళని అలాగే గంజిని కూడా రెండు కలిపేసి ఫర్మెంట్ చేసుకొని ప్రతి రెండు రోజులకు ఒకసారైనా లేదంటే వారానికి రెండు సార్లైనా సరే ఈ వాటర్ని రెగ్యులర్గా ఇస్తూ ఉండండి. మరి పెస్టిసైడ్గా ఎలా ఇవ్వాలంటే ఒక్కొక్కసారి మొక్కలకి మీలీ బగ్స్ అనేది అటాక్ అవుతూ ఉంటుంది కదా, ఇలా వైట్ కలర్లో ఇన్సెక్ట్ అటాక్ చేస్తుంది కదా, వాటిని కూడా ఇది చక్కగా యూస్ చేసుకోవచ్చు. గంజి వేడిగా ఉన్నప్పుడు ఇంగువ పసుపు రెండు బాగా కలిసేలాగా కలుపుకొని చల్లారిన తర్వాత వన్ is to one రేషియోలో వాటర్ డైల్యూట్ చేసుకొని ఆ తర్వాత మొక్క పైన స్ప్రే చేయండి. పెస్టిసైడ్గా చాలా చక్కగా పనిచేస్తుంది. వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో సంబంధించి డౌట్స్ ఏమన్నా ఉంటే అడగండి. బాయ్.